సీఎం చంద్రబాబు నాయుడు తన యొక్క బృందంతో దావోస్ పర్యటన అనేది చేపట్టున్నారు. రేపు పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడు వరకు కూడా ఒక ఐదు రోజుల పాటు ఒక దావోస్ పర్యటన ఉంటుంది. ఒక దావోస్ పర్యటనలో ప్రధానంగా చూసుకున్నట్లయితే పారిశ్రామికంగా ఒక పెట్టుబడుల ఆకర్షణగా రాష్ట్రం వైపు ఉండేలాగా చర్యలో భాగంగా ఈ యొక్క దావోస్ పర్యటన ఉంది. ఈ యొక్క దావోస్ పర్యటనలో సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి నారా లోకేష్, అలాగే మంత్రి టీజీ భరత్, ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. ఈ యొక్క ఏదైతే ఈ యొక్క బృందం దావోస్ పర్యటనలో భాగంగా ఇటు ఏపీ బ్రాండ్ ప్రమోషన్లో భాగంగా అత్యంత కీలకంగా ఈ యొక్క వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఒక వేదికగా దీన్ని ఉపయోగించుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే అనేక గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు అనేక దావోస్ పర్యటనలో చేశారు. అలాగే మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ కంపెనీలు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. సో ఈ నేపథ్యంలోనే ఈ దావోస్ పర్యటన అనేది అత్యంత కీలకంగా ఉంది. దాదాపుగా ఈ యొక్క దావోస్ పర్యటనలో దాదాపుగా రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యల నేపథ్యంలో ఈ యొక్క దావోస్ పర్యటన ఉన్నట్లు ప్రాథమికంగా ఒక సమాచారం అయితే అందుతుంది. అలాగే ఇప్పటికే చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో జరిగిన ఒక భారీ సిఏ సమావేశంలో కూడా దాదాపుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చిందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. సో అలాగే ఆయా కంపెనీలు లేదంటే ఆయా సంస్థలకు సంబంధించి ఇప్పటికే ఒక శంకుస్థాపన కార్యక్రమాలు కూడా చేపట్టానన్నట్లు కూడా సమాచారం. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీగా అంటే పెట్టుబడులకి ఒక కేంద్ర నిలయంగా ఉండే విధంగా, అలాగే ఉద్యోగ కల్పనకి కీలక పాత్ర పోషించే విధంగా సో అడుగులు వేసింది. అలాగే గతంలో చూసుకున్నట్లయితే ఒక ఏపీ ఒక బ్రాండ్ అనేది పూర్తిగా దెబ్బతింది అంటూ కూడా అనేక సార్లు అనేక సార్లు సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన మాట అయితే విన్న పరిస్థితి ఉంది. సో దాన్ని ఒకవైపు ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో పెడుతూనే అలాగే సంక్షేమ పదంలో అన్ని అన్ని కూడా ఇచ్చిన ఏవైతే ఎన్నికల హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు పరుస్తూనే మరి ముందుకు వెళ్తారు. సో ఈ నేపథ్యంలో భారీగా ఇటు పెట్టుబడులు ఆకర్షణగా కేంద్రంగా ఉండే విధంగా అయితే ఈ యొక్క చర్యలే తీసుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ యొక్క వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో దాని అంటే ఏపీకి పెట్టుబడులకు సంబంధించి అలాగే ఈ యొక్క సానుకూలత కావచ్చు, అలాగే వారికి కల్పించే మౌలిక సదుపాయాలు కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, అలాగే ఇన్వెస్టర్లకి ఏవైతే ఇప్పుడు కల్పించే రాయితీలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఒక వేదికపై క్లియర్గా ఒక ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో భారీగా రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయంటూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో అత్యంత కీలకంగా ఈ యొక్క దావోస్ పర్యటన ఉన్నట్లు కూడా తెలుస్తుంది. రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు విజయవాడ విమానాశ్రయం నుంచి ఢిల్లీకి అయితే పయనిస్తారు. సో ఢిల్లీ అక్కడ నుంచి ఉదయాన్నే రేపు ఉదయాన్నే చూసుకున్నట్లయితే రెండు ప్రాంతంలో ఢిల్లీ నుండి జూరికి చేరుకుంటారు. సో అక్కడ నుంచి ప్రధానంగా చూసుకున్నట్లయితే అక్కడ కొన్ని కార్యక్రమాలు అయితే ఉంటాయి. తొలుత రోజు చూసుకున్నట్లయితే స్విట్జర్లాండ్లో ఇటు భారత రాయబారి అయినటువంటి మృదుల్ కుమార్తో భేటీ అవుతారు. తర్వాత ఏదైతే ఇటు ఎంబీసీ ఆధ్వర్యంలో హిల్టన్ హోటల్ ఏర్పాటు చేసినటువంటి తెలుగు డయాస్పర్ ఈ యొక్క మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తారని కూడా తెలుస్తుంది. తర్వాత పర్యటనలో భాగం చూసుకున్నట్లయితే India at centre geography growth A P advertising పేరిట సిఏ సమావేశం అయితే ఉంటుంది. ఈ సమావేశంలో కూడా ఈ యొక్క సెషన్లో ఈ యొక్క సెషన్లో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అలాగే కొంతమంది ఇన్వెస్టర్లు అంటే టెక్ ఎవరైతే దిగ్గజ సంస్థలు ఉంటారో వారి యొక్క సీఈఓలతో కూడా సమావేశం అవుతారని కూడా తెలుస్తుంది. దాదాపుగా ఈ యొక్క పర్యటనలో భాగంగా ముప్పై ఆరు కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. ఈ యొక్క ముప్పై ఆరు కార్యక్రమంలో కూడా ఇది పదహారు వన్ టు వన్ సమావేశాలు ఏవైతే ప్రపంచ గ్లోబల్ అంటే గ్లోబల్ వివిధ సంస్థలు గ్లోబల్ సంస్థలు అయినటువంటి వారి యొక్క సీఈఓలతో డైరెక్ట్ వన్ టు వన్ సమావేశంలో కూడా పాల్గొంటారనేది కూడా తెలుస్తుంది. తొమ్మిది రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా పాల్గొంటారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క దావోస్ పర్యటన అత్యంత కీలకంగా అవుతుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. సో ఏదైతే ఈ యొక్క ఈ దావోస్ పర్యటన ఇరవై రెండు దావోస్ జూనికి చేరుకుంటారు. అక్కడ నుంచి బయలుదేరి ఇరవై మూడో తేదీ నుంచి ఉదయం ఎనిమిది ఇరవై ఐదు గంటలకైతే హైదరాబాద్ చేరుకుంటారు. సో ఈ విధంగా ఈ యొక్క పర్యటనలో అనేది దావోస్ పర్యటన అనేది కీలకంగా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. ఈ పర్యటనలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒక రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవచ్చు కొన్ని లక్ష్యాలు అయితే పెట్టుకుంది. గ్రీన్ హైడ్రోజన్, ఈ యొక్క గ్రీన్ హైడ్రోజన్ సంబంధించి ఏవైతే ప్రపంచ సంస్థలు ప్రపంచ ఇంధన సంస్థల యొక్క సీఈఓలతో కూడా చర్చిస్తారు. ఈ యొక్క గ్రీన్ హైడ్రోజన్ హబ్గా రాష్ట్రాన్ని నిలబెట్టే విధంగా సో ఈ విధంగా ఈ యొక్క చర్యలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే డేటా సెంటర్లు కావచ్చు, ఇప్పటికే గూగుల్ డేటా సెంటర్ రావడం కావచ్చు, అలాగే కాగ్నిజెంట్ అనేక సంస్థలు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అనేక ఇంకా గ్లోబల్ సెంటర్స్ అనేది ఒక విశాఖపట్నానికి తీసుకురావడానికి సో ఈ యొక్క అత్యంత ఇది ఒక దావోస్ వేదిక అవుతుంది అనేది కూడా క్లియర్ తెలుస్తుంది. అలాగే ఏవైతే ఇటు దావోస్ పర్యటనలో ఏపీ పెవిలియన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఏపీఎల్ పెవిలియన్లో ప్రత్యేకంగా ఒక డిజిటల్ అంటే ఒక డిజిటల్ రూపంలో ఒక సెమినార్ అనేది కండక్ట్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దీంట్లో ఇన్వెస్టర్లు కావచ్చు, అంటే ప్రాథ ప్రధానంగా పారిశ్రామికంగా రాష్ట్రం ఏ విధంగా అనుకూలత ఉంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, అలాగే ఇన్వెస్టర్లకి ఎటువంటి రాయితీలు ఇస్తుంది, సో వారికి ఏ ఎటువంటి అవకాశాలు కల్పిస్తూ అలాగే భరోసా కల్పిస్తూ చట్టపరంగా సో ఏ విధంగా చర్యలు తీసుకుంటూ వారికి సానుకూలత ఉంది పెట్టుబడులు పెట్టేవారికి అనే అంతా కూడా ఒక సెమినార్ విధంగా ఈ యొక్క డిజిటల్ రూపంలో వారికి వివరించే ప్రయత్నం అయితే చేస్తారు. సో ఇది అత్యంత కీలకంగా ఈ యొక్క సమావేశం అయితే ఉండనుంది. సో ఈ విధంగా భారీగా పెట్టుబడులు అనేది రాష్ట్రానికి వస్తాయంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒకవైపు ఆలోచిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ అత్యంత కీలకంగా ఈ యొక్క సమావేశం లేదంటే ఇది ఒక దావోస్ పర్యటన ఉందనేది కూడా క్లియర్ తెలుస్తుంది. సో వాస్తవాన్ని చూసుకున్నట్లయితే ఇప్పటికే అనేక అనేక అంటే ఎన్నికల్లో భాగంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో అత్యంత కీలకంగా యువతకి దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇప్పటికే అనేక సంస్థలు ఇటు ప్రైవేట్ సంస్థలు అన్నీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. విశాఖలో జరిగిన ఒక పెట్టుబడుల సమస్య ఏదైతే సిఐ సమావేశంలో కూడా దాదాపుగా పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేమంటూ కూడా చెప్పుకొస్తారు. వివిధ సంస్థలకు సంబంధించి ఏదైతే భూ కేటాయింపులు యొక్క పనులు యొక్క చర్యలు కావచ్చు, అలాగే శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి అనేది కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో కేవలం విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే అనేక లక్షల ఉద్యోగాలు కల్పిస్తామంటూ కూడా నారా లోకేష్ చెప్పుకొస్తున్న ప్రయత్నం చేస్తున్నప్పటికీ సో ఇటువంటి ఒక బ్రాండ్ ప్రమోషన్, ఏపీ యొక్క బ్రాండ్ ప్రమోషన్ ప్రపంచ స్థాయిలో తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తే సో పెట్టుబడుల ఆకర్షణ అనేది భారీగా వస్తాయంటూ కూడా ఆలోచిస్తుంది. అలాగే స్వర్ణాంధ్ర ఏదైతే విజన్ ఉందో టూ జీరో ఫోర్ సెవెన్ అనేది కార్యక్రమం ఉందో సో దీన్ని అత్యంత కీలకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకువెళ్తుంది. దానికి సానుకూలితంగా ఏ విధంగా ఉంటుంది, దాంట్లో అత్యంత కీలకంగా పారిశ్రామిక సంబంధించి ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా వివరించే వివరిస్తారు. దావోస్ పర్యటనలో వివిధ అనేక టెక్ కంపెనీ సంస్థలు కావచ్చు, అందరితో కూడా వన్ టు వన్ సమావేశాలు అయితే సీఎం చంద్రబాబు నాయుడు ఒక చేస్తారు. అలాగే రాష్ట్రానికి ఏ విధంగా సానుకూలత ఉంది, రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అన్నీ కూడా వివరిస్తారు. అలాగే ఏదైతే అంతర్జాతీయ ఒక మీడియా సంస్థలు కూడా ఒక ప్రత్యేక ఇంటర్వ్యూలు కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఇస్తారు. సో ఈ విధంగా ఏవైతే దాదాపు రెండు లక్షల కోట్ల పెట్టుబడుల రూపాయలకు సంబంధించి తీసుకురావడం లక్ష్యంగా అనుకున్నారు అనుకున్నప్పుడు కూడా వాస్తవంగా ఈ యొక్క పర్యటనలో ఎన్ని వరకు ఎంఓలు అంటే ఏ సంస్థల్లో ఎంఓఎల్ అయ్యాయి అనేది అన్నీ కూడా ప్రాథమికంగా అది అయిన తర్వాతనే క్లియర్గా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ఈ యొక్క దావోస్ పర్యటన అనేది సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఈ యొక్క బృందం తన యొక్క బృందంతో రేపటి నుంచి ఇరవై రెండు వరకు కూడా ఈ యొక్క పర్యటన ఉంటుంది. కాబట్టి సో ఇది అత్యంత కీలకంగా రాష్ట్ర యొక్క అభివృద్ధి లేదంటే రాష్ట్ర యొక్క పారిశ్రామిక అభివృద్ధి ముందుకు బాటలు వేయడంలో అత్యంత కీలకంగా ఈ దావోస్ పర్యటన ఉందని క్లియర్గా తెలుస్తుంది.